నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ.
మోసం చేసింది. ఈ అమాయక ప్రజల జీవితాలతో ఆడుకుంటూ గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఈ మొండి గోడలు చూపించి, ఈ సొరంగాలు చూపించి మా ప్రజలకు ఊవిలూరిస్తూ నోరు వెళ్ళబెట్టుకొని చూసే విధంగా తయారు చేస్తూ ప్రాజెక్టు పూర్తి కాకుండానే పూర్తయిందని ఓపెన్ చేసిపోయారంటే దానికి మీరందరూ సంకలు కొట్టుకుని జేజేలు పలికారంటే మిమ్మల్ని ఏమనాలి? ఎంత దుర్మార్గం, ఎంత అవినీతి! ఎవరు అవినీతి చేశారు? ఎవరు దుర్మార్గం చేశారు? ఈ ప్రాజెక్టు పట్ల చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తా ఉంది, చిత్తశుద్ధితో పని చేయిస్తా ఉంది మన పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు. మన జిల్లా మంత్రులు, మన జిల్లా శాసనసభ్యులందరూ కూడా అనుక్షణం వెలుగొండ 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 అంటూ ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి, పెద్ద దృష్టికి తీసుకుపోతానే ఉన్నారు. అందుకని ఒక్కసారి మీరు కూడా పరిశీలన చేయండి. రెండు వేల ఆరో సంవత్సరంలో ప్రాజెక్టు ప్రారంభమైంది. ఆ రోజు తొమ్మిది పర్సెంట్ చేశారు. రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు కల్లా ముప్పై రెండు పర్సెంట్ చేశారు. ఆ పద్నాలుగు నుంచి పంతొమ్మిది కల్లా ముప్పై ఏడు పర్సెంట్ చేశాం. ఆ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు కల్లా కేవలం రెండు పర్సెంట్ మాత్రమే చేసి మన అందరినీ ఎంత వీపీలు చేశాడో ఒక్కసారి సిగ్గు తెచ్చుకోండి, ఆలోచన చేసుకోండి. ఎవరు పరిపాలన చేస్తా ఉంది, ఎవరు మన ప్రాంత ప్రజల పట్ల ప్రేమతో ఉందని గ్రహించండి. కులం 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 అంటారు. ఏ కులం అన్నం పెడుతుందా? కులం ఏమన్నా సాకుతుందా? ఈ రోజు కులాన్ని అడ్డం పెట్టుకొని ఓట్లు వేసుకున్న వాళ్ళు, ఓట్లు వేపించుకున్న వాళ్ళు, సంపాదించిన వాళ్ళు ఎంతమంది ఎంతమంది బాగుపడ్డారు? ఈ రోజు బాగుపడేది ఆ పైన ఆ ఐదారు మంది తప్పనిచ్చి, ఈ నియోజకవర్గంలో ఉన్న ఇద్దరు ముగ్గురు తప్పనిచ్చి, ఇంకా ఎవడైనా కానీ మూడు పూటల అన్నం తినేమైనా సంపాదించుకున్నాడేమో ఒక్కసారి నా ముందుకు వచ్చి చెప్పానండి.
Thank you for watching Agni twenty four talks.